హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఈ నెల పెన్షన్లు లబ్ధిదారులకు ఎప్పుడు అందబోతున్నాయనే సమాచారం విషయంలో చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారు. ఈ వీడియోలో మీకు ఈ నెల పెన్షన్లు ప్రభుత్వం ఎప్పుడు అందించబోతుందనే సమాచారంతో పాటు తాజాగా 4,000 రూపాయలు 6,000 రూపాయల పెంపు పైన కూడా ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ అప్డేట్ని అయితే తెలియజేస్తుంది. దీంతో పాటుగా కొత్తగా దరఖాస్తు చేసుకొని కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి సంబంధించి కూడా ఇప్పటి వరకు డయాలసిస్ పేషెంట్లకి 4,000 పెన్షన్లు మంజూరు చేసింది. ఆ తర్వాత 13,000 పెన్షన్లకు సంబంధించిన ఒక జాబితాను పరిశీలిస్తున్నట్లుగా లేటెస్ట్ అప్డేట్స్ అయితే వస్తున్నాయి. సో మొత్తానికి కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి ప్రభుత్వం కొత్త పెన్షన్లు ఎప్పుడు అందించబోతుందనే సమాచారం కూడా ఇదే వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఫస్ట్ తాజాగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఏంటి, ఏమేం పెన్షన్లు మంజూరు చేశారు అనేది చూసుకుంటే ఇక్కడ చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్రంలో డయాలసిస్ చేయించుకుంటున్న రోగులకు ఆర్థికంగా అండగా నిలవడానికి ప్రభుత్వం కొత్తగా 4,021 మందికి 2,000 రూపాయల చొప్పున పెన్షన్లను మంజూరు చేసినట్లుగా సమాచారం చూసుకోవచ్చు. అంటే మరి వేరే వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పేసి కొంతమంది అడుగుతారు. ఒంటరి మహిళలు కావచ్చు, వృద్ధులు కావచ్చు, వితంతులు కావచ్చు, హెచ్ఐవి బాధితులు కావచ్చు, అలాగే బీడీ కార్మికులు, చేనేత, పలేరియా డయాలసిస్ వీళ్ళందరూ కూడా అడుగుతుంటారు అనమాట. ఇందులో హెచ్ఐవికి సంబంధించిన 13,000 మందికి కూడా ప్రభుత్వం త్వరలో ఆసరా పెన్షన్లను మంజూరు చేయబోతుందనే తాజా అప్డేట్ అయితే తెలుస్తుంది. మరి మిగతా వారి పరిస్థితి ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో 8 లక్షల మంది కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పరిస్థితి ఏంది అనేది కూడా మీకు ఇప్పుడు డౌట్ రావచ్చు. సో తెలంగాణ రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు అనేవి ఇంకొక 4 నుండి 5 నెలల వరకు ఈ వృద్ధులకి సంబంధించి, వితంతులకు సంబంధించి, ఒంటరి మహిళలకు సంబంధించి కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి సందర్భాలు లేవు అనే సమాచారం అయితే చెప్పగలను. ఎందుకంటే ప్రస్తుతం ఉన్న పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వం వద్ద నిధులు లేదు అనేది స్పష్టంగా పడుతుంది. రెండో విషయం ఏంటి అంటే రేపు సెప్టెంబర్ 30 లోపు పంచాయతీ ఎన్నికలు కానీ, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు కానీ ప్రభుత్వం నిర్వహించబోతుంది. ఖచ్చితంగా సెప్టెంబర్ 30 లోపు రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలు నిర్వహించటమే కాకుండా ఫలితాలను కూడా వెల్లడించాల్సిన సందర్భం ఉందన్నమాట. సో కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఈ 3 నెలల పాటు ఎన్నికలే జరగడానికి అవకాశాలు ఉన్నాయనే విశ్లేషకుల అంచనాలు అయితే ఉన్నాయి. కాబట్టి పెన్షన్లు రాకపోవడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయైతే సూచిస్తున్నారు. ఇక కొత్త పెన్షన్లు పెంపు అంటే ప్రస్తుతం 2016 పొందుతున్న వాళ్ళకి 4,000 రూపాయలు, 4,000 రూపాయలు పొందుతున్న వాళ్ళకి 6,000 రూపాయలు ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి కూడా చాలామందికి డౌట్ ఉంది. అయితే వీళ్ళకి కూడా ప్రభుత్వం అదే సమయంలో ఇంకొక 5 నుండి 6 నెలల సమయం తర్వాతనే కొత్త పెన్షన్లు మంజూరు చేయడానికి అవకాశాలు ఉన్నాయనే సమాచారం కూడా తెలుస్తుంది. మరి ఈ నెల పెన్షన్ సంగతి ఏంది అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. సో ఈ నెలకు సంబంధించిన పెన్షన్ యథావిధిగా ప్రతి నెల చివరిలో ఇస్తున్నారు. సో ఈ నెలకు సంబంధించిన పెన్షన్ కూడా చివరికల్లా మీకు అందడానికి ఆస్కారాలు అయితే ఉంటాయి. ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే 9,000 కోట్ల రూపాయల దరిదాపు రైతు భరోసాను ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి మళ్లించి నిధులను అయితే జమ చేసింది. సో మిగతా వారికి కూడా రైతు భరోసా వచ్చి ఉన్నది కాబట్టి ఆసరా పెన్షన్లు కూడా ఈ నెల చివరికల్లా ప్రభుత్వం సర్దుబాటు చేయనున్నట్లుగా అప్డేట్స్ అయితే కనిపిస్తున్నాయి. సో మీ అందరికీ కూడా ఆసరా పెన్షన్లపై ఒక స్పష్టత వచ్చిందని అయితే అనుకుంటున్నాను. ఫస్ట్ ఇన్ఫర్మేషన్ ఏంటి అంటే తెలంగాణ రాష్ట్రంలో తాజాగా 4,021 మందికి కొత్త పెన్షన్లు శాంక్షన్ అయ్యాయి. వాళ్ళు ఎవరు అంటే డయాలసిస్ పేషెంట్లు. మిగతా వారికి కొత్త పెన్షన్లు ఎప్పుడు శాంక్షన్ కావడానికి అవకాశాలు ఉన్నాయి. అంటే దాదాపుగా 3 నెలల నుండి 4 నెలల సమయం పట్టే అవకాశాలు ఉంది. ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి పెన్షన్లు పెంచగానే సరిపోదు, నిధులు కూడా కేటాయింపు చేయాలి కాబట్టి ఆ నిధులు లేని పరిస్థితి అయితే ఉన్నది. కాబట్టి ఆలస్యం అవుతుందని అయితే ఈ సందర్భంగా తెలియజేసుకున్నాను. ఇంకొకటి, ఎన్నికలు కూడా మధ్యలో ఉన్నాయి. సో 4,000 రూపాయలు 6,000 రూపాయలు పెంపు కూడా అదే రీతిలో నిధుల కేటాయింపు, అలాగే పంచాయతీ ఎన్నికలు ఉండటం, జాబితా ఇంకా పూర్తి స్థాయిలో ఇవ్వకపోవడం అనేవి కొన్ని కారణాలు ఉండొచ్చు అనే భిన్న అభిప్రాయాలు అయితే వ్యక్తం అవుతున్నాయి. సో ఇంకేమైనా లేటెస్ట్ అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలలో మీకు సమాచారం అందిస్తాను. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.